జీవిత చరిత్ర చదివిన పవన్ అనే విద్యార్థి సత్యమేవ జయతే అను సూక్తిని గౌరవించి ఆ నియమాన్ని పాటించాడు. పవన్లో పెంపొందిన వికాసం ఏది? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సాంఘిక వికాసము. ఈ యొక్క మహాత్ముని జీవిత చరిత్రలు అనేవి మనకి సాంఘిక వికాసానికి చూపిస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 32 గీత అనే అమ్మాయి తాను శిక్షింపబడే పని చేసినప్పుడు తప్పు అని, పొగడ్త కానీ బహుమానం కానీ లభించే పని ఒప్పు అని అనుకుంటుంది. గీత ఏ వికాస దశకు చెందుతుంది? ఫస్ట్ వన్ ఉత్తర బాల్య దశ, సెకండ్ వన్ యవ్వన దశ, థర్డ్ వన్ కౌమార దశ, ఫోర్త్ వన్ పూర్వ బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, పూర్వ బాల్య దశ. ఒక విద్యార్థి లేదా ఒక శిశువు తాను శిక్షింపబడే పని చేసినప్పుడు తప్పు అని, పొగడ్త కానీ బహుమానం కానీ లభించే పని ఒప్పు అని ఏ దశలో అనుకుంటాడంటే పూర్వ బాల్య దశలో అనుకుంటాడండి. నెక్స్ట్ క్వశ్చన్ 33, ఎదుటి వ్యక్తి మాట్లాడిన మాటలలో నిందాస్తుతితో వ్యంగ్యాన్ని అర్థం చేసుకునే దశ ఏది? ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ పూర్వ బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ కౌమార దశలో మనకి నిందాస్తుతితో ఉన్నటువంటి వ్యంగ్యాన్ని అయితే మనము అర్థం చేసుకోగలము. సో నెక్స్ట్ క్వశ్చన్ 34, మానసిక వికాసం లక్షణం కానిది ఏది? ఫస్ట్ వన్ మెదడు పూర్తిగా అభివృద్ధి చెందడం, సెకండ్ వన్ మూర్త అమూర్త ఆలోచనలు కలిగి భాషా నైపుణ్యాలు అభివృద్ధి చెందడం, థర్డ్ వన్ వివిధ రకాల భావనలను కలిగి ఉండడం, ఫోర్త్ వన్ సహకార భావం కలిగి సామాజిక బాధ్యతలలో పాలు పంచుకోవడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, సహకార భావం కలిగి సామాజిక బాధ్యతల్లో పాలు పంచుకోవడం అనేది సాంఘిక వికాస లక్షణం అండి. మానసిక వికాస లక్షణాలు వచ్చేసరికి మెదడు పూర్తిగా అభివృద్ధి చెందడం, మూర్త అమూర్త ఆలోచనలు కలిగి భాషా నైపుణ్యాలు అభివృద్ధి చెందడం, వివిధ రకాల భావనలు కలిగి ఉండడం, ఈ మూడు కూడా మనకి మానసిక వికాస లక్షణాలు. ఇది ఒకటి మనకి సాంఘిక వికాసానికి చెందుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని నాకు ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 35th question, ఈ క్రింది వానిలో సరికానిది ఏది? సో ఫస్ట్ వన్ ఉద్వేగాలు ధారాపాతంగా ఏర్పడే దశ పూర్వబాల్య దశ, సెకండ్ వన్ శారీరక పెరుగుదల వేగంగా జరిగే దశ శైశవ దశ, థర్డ్ వన్ భయాన్ని కలిగించే దశ కౌమార దశ, ఫోర్త్ వన్ భిన్న లింగీయులతో జట్టు క్రీడల్లో పాల్గొనే దశ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, భిన్న లింగీయులతో జట్టు క్రీడల్లో పాల్గొనే దశ. భిన్న లింగీయులు అంటే ఏంటి? అమ్మాయిలు అమ్మాయిలతోనూ అబ్బాయిలు అబ్బాయిలతోనూ జట్టు క్రీడల్లో పాల్గొనే దశ ఉత్తర బాల్య దశ అన్నారు. ఇదైతే మనకి రాంగ్, కానీ ఈ క్వశ్చన్కి ఇది రైట్ ఆన్సర్, ఎందుకంటే సరి కానిది ఏది అడిగారు కాబట్టి ఇది మనకి సరికానిది. ఉద్వేగాలు ధారాపాతంగా ఏర్పడే దశ పూర్వ బాల్య దశలోనే ఏర్పడతాయండి. శారీరక పెరుగుదల వేగంగా జరిగే దశ ఏది అంటే మనకి శైశవ దశగా చెప్పుకున్నాము. భయాన్ని కలిగించే దశ ఏది అంటే కౌమార దశ అండి. సో మనకి సరికానిది వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ 36th question, సామాజిక విలువలకు ప్రాధాన్యతనివ్వడం, తమలో తాము తాదాత్మీకరణం చెందడం అనేది ఏ వికాసము మరియు ఏ దశకు చెందినది? ఫస్ట్ వన్ సాంఘిక బాల్య దశ, సెకండ్ వన్ ఉద్వేగ శైశవ దశ, థర్డ్ వన్ నైతిక బాల్య దశ, ఫోర్త్ వన్ సాంఘిక కౌమార దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చి మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం ఎక్స్ప్లెనేషన్ బాగుందని. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ అండి, సాంఘిక కౌమార దశ. సామాజిక విలువలు ప్రాధాన్యత ఇవ్వడం అనేది సాంఘిక వికాసం అండి. తమలో తాము తాదాత్మీకరణం చెందడం అనేది ఏ దశ అంటే కౌమార దశ. సో నెక్స్ట్ క్వశ్చన్ 37th, Kiran అనే విద్యార్థి తనకెంతో నచ్చినటువంటి పెన్నును తన స్నేహితుడి వద్ద నుండి దొంగిలించినప్పటికీ తప్పు చేశాననే అపరాధ భావంతో ఉన్నాడు. కిరణ్ నైతిక వికాస దశ ఏది? ఫస్ట్ వన్ ఉత్తర బాల్య దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ యవ్వన దశ, ఫోర్త్ వన్ కౌమార దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఉత్తర బాల్య దశ. 37th క్వశ్చన్కి మనకి కరెక్ట్ ఆన్సర్ ఉత్తర బాల్య దశ అండి. కిరణ్ అనే విద్యార్థి తనకు ఎంతో నచ్చినటువంటి పెన్నును తన స్నేహితుడి నుంచి దొంగిలించాడు. కానీ అయ్యో నేను తప్పు చేసేసాను, ఈ పెన్నును దొంగిలించడం చాలా తప్పు అని అపరాధ భావంతో ఉన్నాడు. కాబట్టి ఏ నైతిక దశ కిరణ్ నైతిక వికాస దశ అనేది అంటే మనకి ఉత్తర బాల్య దశలో ఆ విధంగా ఆలోచిస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్ 38th question, మూర్త భావనలతో పాటు అమూర్త భావనలను అర్థం చేసుకునే దశ ఏది? మూర్తం అంటే ఏంటి? కంటికి కనిపించేవి. అమూర్తం అంటే ఏంటి? కంటికి కనిపించనివి. కంటికి కనిపించే వాటితో పాటు కంటికి కనిపించిన వాటి భావనలు కూడా అర్థం చేసుకునే దశ ఏది? ఫస్ట్ వన్ యవనారంభ దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ కౌమార దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఉత్తర బాల్య దశ అండి. మూర్త భావనలతో పాటు అమూర్త భావనలను అర్థం చేసుకున్న దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ. సో నెక్స్ట్ క్వశ్చన్ 39th question, కుతూహలం అనే సహజాతం ఆధారంగా ఏర్పడే ఉద్వేగం ఏది? ఫస్ట్ వన్ ఆర్తి, సెకండ్ వన్ ఉత్సాహం, థర్డ్ వన్ విస్మయం, ఫోర్త్ వన్ సృజనశీలత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి. ఆర్తి అంటే ఇంకా కావాలి అనుకునే భావన ఆర్తి. అలాగే ఉత్సాహం అంటే సంతోషం, ఈ విధంగా వస్తుంది. సృజనశీలత అంటే ఇంకా ఏదైనా కొత్తదాన్ని తెలుసుకోవాలి అనుకోవడం. కానీ విస్మయము, ఈ కుతూహలము అనేది మనకి ఈ కుతూహలం అనే సహజాతం ఆధారంగా ఏర్పడేటువంటి విస్మయం అనేది ఉద్వేగం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 40th question, శిశువు జీవితంలో అత్యంత సంతోషకరమైన దశ, అనుకరణ అధికంగా ఉండే దశ, తార్కిక పరిశీలన, ఆలోచన, వివేచనా శక్తులు అధికంగా ఉండే దశ ఏది? ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ కౌమార దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఉత్తర బాల్య దశ అండి. ఈ ఉత్తర బాల్య దశలో శిశువు తన జీవితంలో అత్యంత సంతోషకరమైన దశ అన్న మనము ఉత్తర బాల్య దశగా చెప్పుకుంటాము. అనుకరణ అధికంగా ఉండే దశ అంటే వేరొకరిని మనము అనుకరించి చేయడాన్ని ఎక్కువగా ఉండే దశ కూడా మనకి ఉత్తర బాల్య దశ అండి. తార్కిక పరిశీలన, తర్కంతో ఆలోచించడం అనేది కూడా మనకి ఉత్తర బాల్య దశ. ఆలోచన చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే వివేచనా శక్తి, తెలుసుకోవడం అనే జ్ఞానం కూడా మనకి ఎక్కువగా ఉండే దశ ఉత్తర బాల్య దశ. సో నెక్స్ట్ క్వశ్చన్ 41, శిశువులో నైతిక వికాసం అత్యున్నత స్థాయికి చేరుకోవడం వలన శిశువు తన ప్రవర్తనను తానే నియంత్రించుకునే దశ ఏది? ఫస్ట్ వన్ పూర్వ బాల్య దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ శైశవ దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ కౌమార దశ అండి. శిశువులో నైతిక వికాసం అత్యున్నత స్థాయికి చేరుకోవడం వలన శిశువు తన యొక్క ప్రవర్తనను తనకు తానే నియంత్రించుకుంటాడు, తనకు తానే కంట్రోల్ చేసుకుంటాడు. కాబట్టి అది ఏ దశ అంటే బాగా అభివృద్ధి చెందుతుంది కౌమార దశలో అండి. తను అత్యున్నత స్థాయికి చేరుకోవడం వల్ల చాలా ఎక్కువగా ఆలోచించగలుగుతాడు, తన యొక్క ప్రవర్తనని తానే కంట్రోల్ చేసుకోగలుగుతాడు. అటువంటి దశ మనకి కౌమార దశ.
నెక్స్ట్ క్వశ్చన్ 42nd, అనుకరణ చాలా ఎక్కువగా ఉండే దశ ఏది? ఫస్ట్ వన్ ఉత్తర బాల్య దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ యవ్వన దశ. ఇంతకు ముందు క్వశ్చన్లోనే నేను చెప్పాను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, సైకాలజీ, మ్యాథ్స్, అలాగే మెథడాలజీ, ఇంకా అన్ని సబ్జెక్ట్స్. మీకు ఏ సబ్జెక్ట్స్ కావాలి అంటే అవి మీరు ఒకసారి కామెంట్ చేసినట్లయితే అవి చేస్తాను. సో దీనికి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఆన్సర్ని. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, ఉత్తర బాల్య దశ. అనుకరణ చాలా ఎక్కువగా ఉండే దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్ 43rd, ఉద్వేగ అస్థిరత్వం గల దశ ఏది? ఫస్ట్ వన్ శైశవ దశ, సెకండ్ వన్ బాల్య దశ, థర్డ్ వన్ కౌమార దశ, ఫోర్త్ వన్ వయోజన దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి కౌమార దశ అండి. కౌమార దశలో మనకి ఉద్వేగ అస్థిరత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఉద్వేగ అస్థిరత్వం గల దశ ఏది అంటే మనము కౌమార దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ 44th, వ్యక్తిగతంగా సాంఘిక సర్దుబాట్ల పరంగా క్లిష్టమైన దశ ఏది? ఫస్ట్ వన్ కౌమార దశ, సెకండ్ వన్ శైశవ దశ, థర్డ్ వన్ పూర్వ బాల్య దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా ఛానల్లో ఏపీకి అలాగే తెలంగాణకి సంబంధించి టెక్స్ట్ బుక్స్ వైజ్ బిట్స్ కూడా నేను చేస్తున్నాను. అవి కూడా ఒకసారి వీడియోస్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. తెలంగాణవి ఇంక నేను స్టార్ట్ చేస్తాను, ఏపీ అయితే ఆల్రెడీ చేశాను. ఆ విధంగా మీకు ప్రిపేర్ చేయమంటే తెలంగాణ కూడా నేను ప్రిపేర్ చేస్తాను. అలాగే క్విక్ రివిజన్ కింద మీకు ఇంపార్టెంట్ అన్నీ కూడా తెలంగాణ టెక్స్ట్ బుక్స్ నుంచి నేను తీసుకొని మీ అందరి కోసం ప్రిపేర్ చేస్తాను. కానీ దానికై మీరు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. మాకు మేడం ఇంకా మీరు చెప్పాలి, మీకు ఎటువంటివి కావాలంటే అటువంటి కావాలని మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి మనకి ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ శైశవ దశ అండి. శైశవ దశలో వ్యక్తిగతంగా సాంఘిక సర్దుబాట్ల పరంగా క్లిష్టమైన దశ ఏది అంటే మనము శైశవ దశగా చెప్పుకుంటాము. Next question.